Twenty six by eleven Mumbai మారణ హోమానికి కారణమైన క్రూరుణ్ణి ఇండియాకు తీసుకొచ్చారు. ప్రత్యేక విమానంలో అమెరికా నుంచి ఢిల్లీకి ఈడ్చుకొచ్చారు. పాలం ఎయిర్ బేస్ లో స్పెషల్ ఫ్లైట్ ల్యాండ్ కాగా అక్కడే ఆయనకు వైద్య పరీక్షలు పూర్తయినట్లు తెలుస్తోంది. ఇక విచారణకు ఎన్ఐఏ కోర్టు సిద్ధంగా ఉంది. భారీ భద్రత నడుమ రాణాను ఎన్ఐఏ కోర్టుకు తరలించనున్నారు పోలీసులు. బాంబ్ ప్రూఫ్ వెహికల్లో ఆయన్ను కోర్టుకు తీసుకువెళ్లనున్నారు. ఎన్ఐఏ కోర్టులో విచారణ అనంతరం అతన్ని తీహార్ జైలుకు తరలించే అవకాశం ఉంది. ఇవాళ రాత్రికి లేదా రేపు ఉదయం జైలుకు తరలిస్తారని సమాచారం. So twenty six by eleven Mumbai మారణ హోమానికి కారణమైన క్రూరుడు ఇండియాకు తీసుకొచ్చారు. ప్రత్యేక విమానంలో అమెరికా నుంచి ఢిల్లీకి తీసుకొచ్చారు. పాలెం ఎయిర్ బేస్ లో స్పెషల్ ఫ్లైట్ ల్యాండ్ అయింది. అక్కడే ఆయనకు వైద్య పరీక్షలు కూడా పూర్తయినట్లు తెలుస్తోంది. ఇక విచారణకు ఎన్ఐఏ కోర్టు కూడా సిద్ధంగా ఉంది. భారీ భద్రత నడుమ రాణాను ఎన్ఐఏ కోర్టుకు తరలించనున్నారు పోలీసులు. బాంబ్ ప్రూఫ్ వెహికల్లో ఆయన్ను కోర్టుకు తీసుకువెళ్లబోతున్నారు. ఎన్ఐఏ కోర్టులో విచారణ అనంతరం అతన్ని తీహార్ జైలుకు తరలించే అవకాశం ఉంది. అయితే ఇవాళ రాత్రికి కానీ లేదా రేపు ఉదయం కానీ జైలుకు తరలిస్తారనే సమాచారం ఉంది. ఇక నవంబర్ పదకొండు రెండు వేల ఎనిమిది ఇండియన్స్ ఎవ్వరూ మర్చిపోలేని రోజు. ముంబై తాజ్ హోటల్ సహా నగరంలో పలుచోట్ల ఉగ్రదాడులు జరిగిన రోజు. అలాంటి మారణ హోమానికి మాస్టర్ మైండ్ తహవూర్ రాణా. ఆ దారుణం చేసిన తర్వాత ఇతగాడు దేశాలు దాటిపోయాడు. అమెరికాలో తలదాచుకున్నాడు. అలాంటి రాణాని ఇప్పుడు ఇండియన్ ఆఫీసర్స్ లాక్కొచ్చేశారు. ఆనాటి ఆ దారుణ మారణ హోమానికి కీలక సూత్రధారి అయిన రాణాని భారత్కి తీసుకురావడం గొప్ప విజయం కాగా, రాబర్ట్ హెడ్లీతో కలిసి తహవూర్ రాణా ముంబై దాడులకు వ్యూహం పన్నినట్లు నిర్దిష్టమైన ఆధారాలు ఉన్నట్లుగా ఎన్ఐఏ ప్రకటించింది. ఇక పొరుగు దేశాల్లో వణుకు ప్రారంభమైంది. ఉగ్ర కుట్రలకు కేరాఫ్ అయిన పాక్ అబ్బే రాణా మావాడు కాదు, కెనడా పౌరుడంటూ అప్డేట్స్ ఇస్తోంది. ఏది ఎలా ఉన్నా పదిహేడేళ్ల నాటి ఉగ్రదాడుల మాస్టర్ మైండ్ ని భారత అధికారులు ప్రశ్నించబోతున్నారు. దీంతో పాపిష్టి దేశాల అసలు బండారం ఈ ఎంక్వైరీలో బయటపడుతుందనే ధీమా వ్యక్తమవుతోంది.
తహవూరు రాణా తరలింపు. నవంబర్ ఇరవై ఆరు నాటి దాడుల్లో కీలక సూత్రధారి జుట్టుపట్టి లాక్కొచ్చిన ఇండియా. ఇది ఈ గడ్డపై నేరం చేసి ఎక్కడ దాక్కున్నా పట్టుకొస్తామనే వార్నింగ్.
Tahawwur Rana మావాడు కాదంటూ పాక్ దొంగ నాటకం. పాస్పోర్ట్ రెన్యువల్ అవ్వలేదని రాణా కెనడా వాసి అంటూ ప్రకటన. రెండు వేల ఎనిమిది నవంబర్ ఇరవై ఆరున ముంబైపై జరిగిన తీవ్రవాద దాడుల సూత్రధారి తహవూరు రాణాను భారత్ విజయవంతంగా స్వదేశానికి తీసుకొచ్చింది. దాడుల తర్వాత అమెరికా పారిపోయి పద్నాలుగేళ్లుగా అక్కడే తలదాచుకుంటున్న రాణాను అక్కడి ప్రభుత్వంతో ఉన్న నేరస్తుల అప్పగింత ఒప్పందం మేరకు భారత్ అదుపులోకి తీసుకుంది. భారత్కు తనను అప్పగించవద్దంటూ రాణా పెట్టుకున్న పిటిషన్ను సుప్రీంకోర్టు తోసిపుచ్చడంతో ఆయన్ను ఏప్రిల్ తొమ్మిది బుధవారం అదుపులోకి తీసుకున్న భారత అధికారులు అమెరికా నుంచి ఢిల్లీకి ప్రత్యేక విమానంలో తీసుకొచ్చారు. బుధవారం తహవూరు రాణాను తీసుకుని బయలుదేరిన ప్రత్యేక విమానం గురువారం సాయంత్రం ఢిల్లీలోని పాలం ఎయిర్ బేస్లో దిగింది. దీంతో అధికారులు గట్టి భద్రత మధ్య రాణాను తీహార్ జైలుకు తరలించారు. ఢిల్లీ విమానాశ్రయంలోని పాలం ఎయిర్ బేస్లో విమానం దిగగానే బుల్లెట్ ప్రూఫ్ వాహనాల కాన్వాయ్, సాయుధ కమాండోల భద్రత మధ్య తరలింపు కార్యక్రమం జరిగింది. ఇదే కాన్వాయ్ రాణాను జాతీయ దర్యాప్తు సంస్థ ప్రధాన కార్యాలయానికి తీసుకువెళ్లింది. అధిక భద్రతా విచారణ గదిని సిద్ధం చేయగా రెండు వేల ఎనిమిదిలో జరిగిన మారణ హోమంపై ఇక పొరుగుదేశం కుట్రను భారత్ ఛేదించడమే కాకుండా బయట ప్రపంచానికి కూడా మరోసారి చాటి చెప్పనుంది. నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఎనిమిదిన ప్రారంభమై మూడు రోజుల పాటు జరిగిన ఉగ్రదాడుల్లో నూట అరవై ఆరు మంది మరణించారు. ఈ ఆపరేషన్ చేసిన యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఎన్ఐఏ చేతుల్లో ఉగ్రవాదులంతా ఖతం కాగా కసబు ఒక్కడే ప్రాణాలతో చిక్కాడు. అసలు ఈ దాడులన్నీ ఎలా చెయ్యాలి, ఎలా ఆపరేట్ చేయాలన్న వ్యూహంలో తహవూరు రాణానే కీలక సూత్రధారిగా తేలింది. అలా పదిహేనేళ్ల నుంచి విదేశాల్లో దాక్కున్న తహవూరు రాణా చివరకు ఇప్పుడు భారత అధికారుల దర్యాప్తు ఎదుర్కోబోతున్నాడు. అతను ఎలాంటి నిజాలు చెప్పినా చెప్పకపోయినా ఆ దాడుల్లో వెనకుండి నడిపించింది, ఆర్థిక సాయం చేసింది, టెర్రరిస్టులకు శిక్షణ ఇచ్చింది పాకిస్తానే అన్నది నిజం. దాని బాగోతం ఎక్కడ బయటపడుతుందో అనే ఉద్దేశంతోనే పాకిస్తాన్ సడన్ గా అసలు తహవూరు రాణా మావాడు కాదు, పాస్పోర్ట్ రెన్యువల్ అవ్వలేదు, కెనడా పౌరుడే అతను అంటూ బిల్డప్ ఇవ్వడం ప్రారంభించింది. అందుకే పాకిస్తాన్ బండారాన్ని ఆధారాలతో సహా నిరూపించడమే లక్ష్యంగా భారత నిఘా, దర్యాప్తు అధికారుల సంయుక్త బృందాలు పనిచేయబోతున్నాయి.